Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం. ముందుగా ఒక కీర్తన పాడుకుందాము. యోసేపు ద్వేషించబడినప్పుడు, యోసేపు ద్వేషించబడినప్పుడు, గోతిలో త్రోయబడినప్పుడు, గోతిలో త్రోయబడినప్పుడు, శోధనలో చెరసాలయందు, శోధనలో చెరసాలయందు, సింహాసనమేకిన ఎప్పుడు, సింహాసనమేకిన ఎప్పుడు తోడుగనున్నాడు దేవుడు మీకు ఎల్లప్పుడూ, దేవుడు మనకు ఎల్లప్పుడూ తోడుగనున్నాడు, తోడుగనున్నాడు, తోడుగనున్నాడు. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. నేను నీకు తోడైయున్నాను గనుక భయపడకుము. ప్రభునందు ప్రియ దేవుని ప్రజలారా, వేకోజామున దేవుడు మనకిచ్చినటువంటి చక్కని వాగ్దానపు వాక్యాన్ని బట్టి దేవునికి ఎంతగానో వందనాలు. మీ అందరికీ శుభములు, శుభోదయం. ఈ వాక్య నేపథ్యం ఏమిటంటే, అబ్రహాము దినములలో వచ్చినటువంటి కరువు ఒకటి, ఇస్సాకు దినములలో కూడా కరువు రాగా ఇస్సాకు తన కుటుంబంతో గెరారులోనికి వెళ్ళాడు. అనగా ఫిలిష్తీయుల ఆ ప్రదేశంలోనికి వెళ్ళాడు. అక్కడ ఇంతకుముందుకు తన తండ్రి అయిన అబ్రహాము తవ్వించిన గెరారు లోయలోని బావు అన్నీ ఫిలిష్తీయులు పూడ్చివేశారు. తిరిగి ఇస్సాకు వాటిని త్రవ్వించి చక్కని పంటను పండించిన వ్యక్తిగా, చక్కని రైతుగా అక్కడ కనిపిస్తాడు. ఫిలిష్తీయులందరికీ ఈ అబీమెలెకు రాజుకు కూడా ఈర్ష్య కలుగుతుంది ఇస్సాకు పంటలు పండించడం ద్వారా. అయితే వారు ఇస్సాకును మా మధ్యలో నుంచి నువ్వు వెళ్ళిపోమ్మని చెప్తారు. వారికి అక్కడ ఉన్నటువంటి గెరారీయులకు జగడం అవుతుంది. ఈ జగడం ఇష్టం లేని ఇస్సాకు వారు చెప్పినట్లే ఒప్పుకొని కొంత దూరము వెళ్ళాడు. సుమారు ఇరవై ఐదు మైళ్ళు ఆగ్నేయంగా ఒకప్పుడు తన తండ్రి నివసించిన బెయేర్షెబాకు వెళ్ళాడు. అక్కడ యెహోవా అతనికి ప్రత్యక్షమై ఫిలిష్తీయులు అతనికి ఇబ్బంది కలిగిస్తున్న సమయంలో అతనికి ధైర్యం చెప్పాడు. అబ్రహాముకు దేవుడు చేసిన వాగ్దానాలను నెరవేర్చడానికి, ఇస్సాకును ఆశీర్వదించి అతని సంతానమును విస్తరింపజేయడానికి దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. బలిపీఠం కట్టిన పితరులలో ఇస్సాకు మూడవ వాడు. మొదట నోవహు, తర్వాత అబ్రహాము, ఆ తర్వాత ఇస్సాకు. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుణ్ణి ఆరాధన చేయడం అనేది దేవునికి ఇష్టమైనటువంటి విషయం. కనుక నోవహు అలాగే చేశాడు. బలిపీఠం కట్టి దేవుని చక్కగా ఆరాధించి దేవుని కృపను పొందాడు. అబ్రహాం కూడా అలాగే చేశాడు. కాబట్టి ఇస్సాకు కూడా పితరుల యొక్క అడుగుజాడలో నడిచాడు. అందువల్ల దేవుడు అతన్ని ప్రేమించి అతని మంచితనాన్ని గమనించి దేవుడు ఆయనని ఆశీర్వదించి చెప్పినటువంటి మాటలు, బలపరిచినటువంటి మాటలు, నేను నీకు తోడై ఉన్నాను గనక భయపడకుము, ఫిలిష్తీయులకు భయపడొద్దు, గెరారీయులకు భయపడబాకు, అబీమెలెకు రాజుకు భయపడబాకు అని ధైర్యం చెప్పాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ లేఖనాలు ఈనాడు మన కొరకే వ్రాయబడి ఉన్నాయి. మనం కూడా సమస్యలు వచ్చినప్పుడు మనము కొన్ని కొన్ని చోట్లకు వెళ్ళి అక్కడ మనం జీవన ఉపాధి కొరకై ఏదో ఒక పని చేస్తాం. క్రైస్తవులము గనుక మన మంచితనము, మన నడవడి, మన వ్యవహారం అంతా చూసి, నీతి నిజాయితీలు చూసి అన్యులకు కొంత మరి కంటగింపు అవుతుంది. మనపై వారికి ఈర్ష్య పుడుతుంది, మనతో జగడమాడతారు, మనల్ని ఇరుకుల పాలు చేయడానికి ప్రయత్నిస్తారు. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము ఇస్సాకు వలనే బలిపీఠము కట్టి, అనగా దేవుని సన్నిధిని కోరి దేవుని నిత్యము ఆరాధించినట్లయితే దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఆనాడు యూసుఫ్కు తోడుగా ఉన్నాడు, ఆనాడు షడ్రక్ మెషక్ అబేద్నెగోలకు తోడుగా ఉన్నాడు, దానియేలుకు తోడుగా ఉన్నాడు. మన పితరులందరికీ దేవుడు తోడుగా ఉండి వారిని బలపరిచి నడిపించాడు. ఈనాడు దేవుడు నీకు నాకు తోడుగా ఉంటాడు. ఆయన వాగ్దానాలు చేసి నెరవేర్చు దేవుడు మనకున్నాడు. కనుక భయపడనక్కరలేదు. దేవుని యందు విశ్వాసంతో ముందుకు సాగుదాం. ఈ వేకోజామున దేవుడు మనకిచ్చిన లేఖన భాగాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, వేకోజామున మీ యొక్క ఆదరణను బట్టి, ధైర్యపు మాటలను బట్టి వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.